నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు విజయవాడలో జరిగే విధంగా ప్రతిరోజు అలంకారాలతో ఎంతో మహావైభవంగా నిర్వహించబడుతూ ఉన్నవి. మొదటి రోజు 3వ తేదీ గురువారం రోజున బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దర్శనం, ఆ రోజున లక్ష్మీ గణపతి హోమం, అమ్మవారికి చామంతి పూలతో అర్చనాది పూజా కార్యక్రమాలు. 4వ తేదీ శుక్రవారం రోజున మహాలక్ష్మి అమ్మవారి యొక్క దర్శనం, శ్రీ సూక్త హోమం జరుగుతుంది. తామర పూలతో అమ్మవారికి అర్చన జరుగుతుంది. శనివారం శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం, మణిసూక్త హోమ కార్యక్రమాలు, తెల్ల చామంతి పూలతో అమ్మవారికి అర్చన. ఆదివారం రోజున 6వ తేదీ 4వ రోజు ఆదివారం శ్రీ గాయత్రి అమ్మవారి యొక్క మహాదర్శనం, మూలమంత్ర హోమ కార్యక్రమాలు, లిల్లీ పూలతో అమ్మవారికి అర్చన. 5వ రోజు 7వ తారీఖు సోమవారం రోజున శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం, రుద్ర హోమ కార్యక్రమాలు, గులాబీ పూలతో అమ్మవారికి అర్చన. 6వ రోజు 8వ తేదీ మంగళవారం రోజున శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క దివ్య దర్శనం, లలితా సహస్రనామ హోమం, కనకాంబర పూలతో అమ్మవారికి అర్చన. 7వ రోజు 9వ తేదీ బుధవారం రోజున మహాసరస్వతి అమ్మవారి యొక్క దర్శనం, నక్షత్ర హోమ కార్యక్రమాలు, విరజాజి పూలతో అమ్మవారికి అర్చనాది పూజా కార్యక్రమాలు. 8వ రోజు 10వ తేదీ గురువారం రోజున శ్రీ దుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క దివ్య దర్శనం, దుర్గా సూక్త హోమ కార్యక్రమాలు, తమలపాకులతో అర్చనాది పూజా కార్యక్రమాలు. 9వ రోజు 11వ తేదీ శుక్రవారం రోజున శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క దివ్య దర్శనం, నవగ్రహ హోమ కార్యక్రమాలు, తామర పూలతో విశేష అర్చన. 10వ రోజు 12వ తారీఖు శనివారం విజయదుర్గాదేవి అమ్మవారి యొక్క దర్శనం, పూర్ణావతి హోమ కార్యక్రమాలు, సాయం సమయంలో శమీ వృక్ష పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి కనుక భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి శ్రీ కనకదుర్గా పరమేశ్వరి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్య గమనిక, దసరా విజయదశమి రోజు కట్టినటువంటి అమ్మవారి యొక్క చీర భక్తుల యొక్క కోరిక మేరకు విజయదశమి రోజున మధ్యాహ్నం 3 గంటలకు లక్కీ డ్రా తీయబడుతుంది. ఆ లక్కీ డ్రాలో ఎవరైతే గెలుపొందుతారో వారికి అమ్మవారి యొక్క చీర ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.